హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ వాణి. ఇవాళ మనం ఈ వీడియోలో the killar part 7 వినబోతున్నాం. ఫ్రెండ్స్, మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, స్టోరీ వినేద్దామా? లత మళ్ళీ తిరిగి నాకు కాల్ చేసింది. భయపడ్డారా నందా గారు అని అంది. దాంతో నేను ఏమిటి అలా అనేసావ్ అని అడగ్గా, అది కొత్తగా వచ్చిన సినిమా పేరు, మనం ఆ సినిమాకు వెళ్దాము అని అంటుంది. లత కోసం సినిమా టికెట్స్ బుక్ చేశాను. మర్నాడు లతను పిక్ చేసుకుని సినిమా హాల్ దగ్గరకు వచ్చేశారు ఇద్దరు. ఎందుకు అంత బొంగుమూతి లత డియర్ అని అడగ్గా, అవును మరి మీరు చాలా బిజీ కదా, ఫోన్ కూడా చేయరు అని అనగా, అలాగనకు, ఆఫీస్లో చాలా బిజీ అంతే, మీకు నా మీద ప్రేమ లేదు అని అంటే, ఎందుకు అలా అనుకుంటున్నావు లత అని జరిగినదంతా చెప్పాడు లతకు. అంటే ఇప్పుడు నేను కంపెనీ బాస్కు కాబోయే శ్రీమతి అన్నమాట అంది లత. హమ్మయ్య నవ్వింది. ఇందాకల నుంచి చూడలేకపోతున్నాను అని అంటాడు నందు. పదండి సినిమా మొదలవుతుంది అని అనగా, అయినా ఎవరూ లేరేమిటి సినిమా హాల్లో అని అంటుంది లత. మనం ఉన్నాము కదా, కార్నర్ సీట్స్ మనవే అని నందు అంటాడు. మిమ్మల్ని త్వరగా పెళ్లి చేసుకోవాలి, లేకపోతే తిన్నంగా ఉండరు అని అనగా, చేసే మరి పెళ్లి, ముందు ఆ సినిమా చూడు, ఇది పక్కా లవ్ స్టోరీ సినిమా, ఆ రొమాంటిక్ సీన్స్ చూడు అంది లత. దాంతో లత చూస్తున్నాను, అంతా చూస్తున్నానులేండి అని అంటుంది. ఇప్పుడే ముహూర్తాలు పెట్టించమని చెబుతాను మా అమ్మతో, నెక్స్ట్ వీక్ పెళ్లి, బీ రెడీ లత అని అంటాడు. నేను అన్నిటికీ రెడీ, మీరే లేట్ అంటుంది లత. పెళ్లి రోజు నాడు సందడి మొదలైంది. కళ్యాణ మండపం చాలా బాగా అలంకరించారు. అందరూ బాగా రెడీ అయ్యి కళ్యాణ మండపానికి వస్తున్నారు. ఎంట్రన్స్ లో స్వాగతం పలికే అమ్మాయిలు, గులాబీ పూలు ఇచ్చే అమ్మాయిలు, బాగా సందడిగా ఉంది అంతా. పెళ్లి కొడుకు నందా ముస్తాబై మండపం పైన కూర్చున్నాడు. పెళ్లి కూతురు లత పక్కనే ఉంది. తాళి తలంబ్రాలు అన్ని గ్రాండ్ గా జరిగాయి. రాత్రి రిసెప్షన్ కి ఆఫీస్ స్టాఫ్ తో వచ్చాడు నాయక్. నాయక్ చేసిన సందడి అంతా ఇంతా కాదు. నాయక్ అందించిన గిఫ్ట్ కవర్ ఓపెన్ చేశాడు నందా. పెళ్లి హడావిడి అంతా అయిపోయిన తర్వాత, ఏమండి ఏమిటో అది? నాయక్ ఇచ్చిన గిఫ్ట్ కవర్ అంటాడు. ఓపెన్ చేసి చూస్తే అందులో హనీమూన్ ట్రిప్ టికెట్స్ ఉన్నాయి. లత బ్యాగ్ సర్దు, రేపు మనం వెళ్దాం హనీమూన్ అని అంటాడు. నందా హనీమూన్ ట్రిప్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇద్దరూ తిరిగి వచ్చిన తర్వాత లత తన కోరిక గుర్తు చేసింది. ఆఫీస్లో ఒక జాబ్ చేయాలని ఉందని అప్పట్లో అడిగింది. ఒప్పుకోండి, మీతో పాటే ఉంటాను కదా, మరి జీతం ఎంత ఇచ్చుకోవాలో మేడం గారికి అని అనగా, మీరు ఎంత ఇస్తే అంత, కానీ నన్ను హ్యాపీగా ఉంచాలి అంతే.
అని అంటుంది లత. రేపు నాయక్ని అడిగి చెబుతానంటాడు నందా. మర్నాడు ఆఫీస్లో బిజీ వర్క్లో ఉన్న నందాను నాయక్ కదిపాడు. హనీమూన్ ట్రిప్ ఎలా అయ్యింది అని అంటాడు. Good, thanks for your gift Nayak అంటాడు. మరి మీ శ్రీమతి ఏమంటారు? ఆఫీస్లో ఒక జాబ్ కావాలంట అంటాడు. మీ శ్రీమతి అందంగా ఉంటుంది, బాగా మాట్లాడుతుంది, రిసెప్షనిస్ట్గా చేస్తుందేమో కనుక్కో, జీతం ఎక్కువే ఇస్తామని చెప్పు అంటాడు. అలాగే నాయక్ అని చెప్పి ఆ రోజు కొత్త సెక్రటరీ కోసం ఇంటర్వ్యూ చేస్తున్నాడు నాయక్. సాయంత్రం దాటినా ఇంకా ఇంటర్వ్యూలు చేస్తూనే ఉన్నాడు. ఒక సెక్రటరీ కోసం ఇన్ని ఇంటర్వ్యూస్ ఎందుకు నాయక్ అని అనగా, నచ్చాలి కదా నందా, నేను పెద్దగా పట్టించుకోలేదు, తన ఇష్టమని ఊరుకున్నాను. కంపెనీ నష్టాల నుంచి బయటపడి లాభాలు వచ్చాయి. దానికి నాయక్ చాలా ఆనందించాడు. చాలా రోజుల తర్వాత కంపెనీ విషయంలో అంత ఆనందంగా ఉండడం చూశాను నేను. ఇప్పుడు పెళ్లి చేసుకోమని అడిగితే సరే అన్నాడు నాయక్. మర్నాడు లత ఆఫీస్లో రిసెప్షనిస్ట్గా జాయిన్ అయ్యింది. ఆఫీస్లో లేని కొత్త హడావిడి అంతా వచ్చింది. లత ఎక్కడ ఉంటే అక్కడ అంతే అనుకుని నవ్వుకున్నాడు నందా. రోజు ఉదయం ఇద్దరము కలిసి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేవాళ్లము. ఒకసారి నేను ఆఫీస్ పని మీద బయటకు వెళ్లాల్సి వచ్చింది. వచ్చేసరికి లేట్ అవుతుందని ఇంటికి వెళ్ళిపోమని చెప్పాను లతకు. ఆ రోజు రాత్రి ఇంటికి లేటుగా వచ్చిన నాకు లతను చూస్తే చాలా డల్గా కనిపించింది. దగ్గరకు వెళ్తే భయపడుతోంది. లత, ఒంట్లో బాగుందా? ఎందుకు అలా ఉన్నావు అని అడగ్గా లత కళ్ళల్లోకి చూసిన నేను తను ఎందుకో బాధపడుతుందని అర్థమైంది. ఏమైంది లత, నాతో చెప్పు. సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరుతున్నప్పుడు నాయక్ నన్ను పిలిచాడు. లతగారు, ఈరోజు సెక్రటరీ ముందు వెళ్ళిపోయింది, కొంచెం పని ఉంది, చేసి పెడతారా అని అనగా, ఏమిటో చెప్పండి అన్నాను. నా మీద చేయి వేసి లోపల ఉన్న రూంలోకి రమ్మని అడిగాడు. చాలా ఇబ్బందిగా మాట్లాడాడు. తన కోరిక తీర్చమని నందాకు చెప్పమని అన్నాడు. కొంతసేపటికి అతని దగ్గర నుంచి తప్పించుకుని వచ్చేశాను. నందా, నేను ఏ తప్పు చేయలేదు. మొదట్లో లత చెప్పింది నేను నమ్మలేదు. నీకు ఉద్యోగం నచ్చకపోతే మానేసే లత, కానీ నాయక్ గురించి అలా చెప్పకు ప్లీజ్. నేను చెప్పింది నిజమే, నన్ను నమ్మండి అంది లత. సరేలే ఊరుకో, ఇప్పుడు మనం డిన్నర్కి బయటకు వెళ్దాం, రెడీ అయ్యిరా అన్నాను. తర్వాత కొన్ని రోజుల పాటు లత ఆఫీస్కు వెళ్ళలేదు. తర్వాత నాయక్ సెక్రటరీతో చనువుగా ఉండడం చూసి నాకు అనుమానం వచ్చింది. ఒకరోజు లోపల రూమ్లో ఏం జరుగుతుందోనని కిటికీలోంచి చూశాను. నాయక్ చేస్తున్న రాసలీలలు. అయ్యో, నా లత చెప్పింది నిజమే అన్నమాట. నాయక్ ఇంత అమ్మాయి పిచ్చోడు అనుకోలేదు. ఇక్కడ ఇంక నేను లత ఉన్నంతకాలం నాయక్తో ఇబ్బంది. ఎక్కడున్నా లత హ్యాపీగా ఉంటే చాలు అని అనుకొని ఆ రోజు రాత్రి ఇద్దరము ఊరు విడిచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాము. నాకు మంచి ఉద్యోగం వచ్చిందని వేరే చోటికి వెళ్ళిపోతున్నానని నాయక్కు ఒక మెసేజ్ పెట్టేసి వచ్చేశాము.
ఇప్పుడు ఇది నా సొంత కంపెనీ. మీ స్టోరీ విన్నాక నాకు చాలా ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆ తర్వాత మీరు నాయక్ను కలవలేదా అని అడిగాడు. లేదు, కలవాలని కూడా అనుకోలేదు. మీకు ఎంతమంది పిల్లలు నందాగారు అని అడిగాడు. ఒక అబ్బాయి. ఏం చేస్తున్నారు అని అడగ్గా జాబ్ చేస్తున్నాడు అంటాడు. మీ శ్రీమతితో మాట్లాడాలి అని అడగ్గా సారీ రామ్ గారు, నా లత అనారోగ్యంతో చనిపోయింది అని నందా అంటాడు. నాయక్ ఫ్యామిలీ గురించి ఇంకేమైనా తెలుసా మీకు అని అడగ్గా ఎంతమంది పిల్లలో తెలుసా? నాకు తెలియదు సార్. ఓకే thanks, మళ్ళీ కలుస్తాను అని రామ్ అక్కడి నుంచి వెళ్తాడు. Thanks for watching friends. Next పార్ట్ని త్వరగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.